నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. ఏపీడబ్ల్యూజే అరవై ఏడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రెవెన్యూ డివిజనల్ కార్యాలయం వద్ద సామాజిక వన విభాగం సహకారంతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున అతిథులచే మొక్కలు నాటింపజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయపు పరిపాలనా అధికారి సూర్యనారాయణతో పాటు పట్టణ S I Umamaheswararao, social forest ranger Subbarao, section అధికారి భాగ్యలక్ష్మి తదితరులు మొక్కలు నాటారు. ఏపీడబ్ల్యూజే ఉమ్మడి విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు C H B L Swamy, Narsipatnam press club secretary Bera Babji, A P W J అనుబంధ ఏపీ ఈఎంఏ రాష్ట్ర అధ్యక్షుడు చింతల కిషోర్, నర్సీపట్నం ఏపీ ఈఎంఏ కార్యదర్శి శ్రీనివాస్ వర్మ తదితరులు పాల్గొన్నారు.